Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. నేనేం చేస్తున్నాను తెలుసా? ఉల్లిపాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఒక 3 మంత్స్ బ్యాక్ వేసేసామండి సీడ్స్. వేశాక ఇవి పరిస్థితి. మీకు కనపడుతున్నాయా? నేను ఉల్లిపాయ తోటలో ఉన్నట్టు లేదు. సో ఇప్పుడు ఉల్లిపాయలు హార్వెస్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇది వైట్ ఉల్లిపాయ. మన పూర్వం నుంచి కూడా మనం వైట్ ఉల్లిపాయే తింటున్నాం. ఈ మధ్య వైట్ ఉల్లిపాయ మానేసాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా కట్ చేసేసుకొని మనం ఇలా ఆరపెట్టుకోవడమే. చూసారా ఏ సైజులో వచ్చాయో? మంచి హెల్దీ సైజులోనే వచ్చాయి. ఇలా ఇప్పుడు మొత్తం హార్వెస్ట్ చేయాలి. చూడండి పాయ ఎంత బాగుందో. మొత్తం హార్వెస్ట్ చేసేసాం. ఇదిగోండి ఇక్కడ ఒక గుట్ట పేరు చేసాం. ఇవి ఒక 1 మంత్ ఆరబెడతాం. ఆరపెట్టాక అప్పుడు ఇంకా మనం వాడుకోవచ్చు. ఆల్మోస్ట్ 2 బస్తాల ఉల్లిపాయలు వచ్చేసాయి. ఇవి ఆరాక మనం వాడుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.